Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, మన ఛానల్ ద్వారా ఇప్పటివరకు మీకు చాలా యూనివర్సిటీ గురించి చెప్పడం అనేది జరిగింది. చాలా యూనివర్సిటీస్లో స్టూడెంట్స్ అప్లై చేసుకున్నారు, కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. స్టిల్ కొంతమంది పేరెంట్స్, స్టూడెంట్స్ కూడా ఇంకా కొంత మంచి కాలేజెస్, ఎందుకంటే ఇక్కడ మంచి కాలేజ్ అన్నప్పుడు మనకి తక్కువ ఇంటేక్ ఉండాలి, మంచి ప్లేస్మెంట్ అసిస్టెన్స్ ఇస్తూ ఉండాలి, అదేవిధంగా మనకు కావాల్సినటువంటి అన్ని బ్రాంచెస్ని ఇస్తూ మనకి ఫీజు అనేది కూడా, అంటే ఏదైతే మన జేఈ ర్యాంక్ కావచ్చు, అదేవిధంగా ఇంటర్మీడియట్లో వచ్చినటువంటి మార్క్స్ ఆధారంగా మనకి అడ్మిషన్ ఇస్తూ మనకి కొంత స్కాలర్షిప్ ప్రొవైడ్ చేసినట్లయితే స్టూడెంట్స్కి, పేరెంట్స్కి హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతో ఇటువంటి కాలేజ్ గురించి సెర్చ్ చేసినప్పుడు నాకు ఒక కాలేజీ గురించి తెలిసిందనమాట. ఆ కాలేజీ గురించి తెలుసుకున్నప్పుడు నేను కొన్ని పాయింట్స్ అనేది నోట్ చేసుకున్నాను. ఆ పాయింట్స్ అన్ని కూడా చాలా బాగా నచ్చాయి. సో ఈ విషయాలు కనుక మీకు చెప్పినట్లయితే మీరు కూడా ఈ కాలేజ్ గురించి ఆలోచిస్తారనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కనుక పూర్తిగా చూసినట్లయితే మీకు కొంతమేర అవగాహన వస్తుంది. ఖచ్చితంగా ఈ కాలేజీ గురించి మీరైతే ఆలోచించగలుగుతారు అనమాట. అంత మంచి కాలేజ్ చెప్పుకోవచ్చు. సో ఫస్ట్ టైం ఈ కాలేజీ గురించి మనం నేను వీడియోలో చేస్తున్నాను కాబట్టి మీరు తెలుసుకొని మీకు నచ్చితే మీరు అడ్మిషన్స్ తీసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి హెల్ప్ లైన్ నెంబర్ కూడా అడిగి తీసుకున్నాను. సో వారికి కూడా మీరు కాల్ చేసి, వారు కూడా మన తెలుగు వారే, మీరు వారికి కూడా కాల్ చేసి ఇంకా డీటెయిల్గా ఈ కాలేజీ గురించి తెలుసుకోవచ్చు. స్టిల్ ఇప్పటికి కూడా ఒక మంచి కాలేజీ, ప్లేస్మెంట్ అష్యూరెన్స్ ఇస్తున్నటువంటి కాలేజ్ ఏదైనా వెతుకుతున్నట్లయితే ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఉప ఉపయోగపడుతుంది కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఏమాత్రం మీకు నచ్చింది అనుకున్నా కానీ ఒక లైక్ అయితే ఇవ్వండి అనమాట. లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. సో ఈ కాలేజీలో నాకు నచ్చినటువంటి పాయింట్స్ గురించి ఒక్కొక్కటి చెప్పుకుంటూ వెళ్ళినట్లయితే ఫస్ట్ పాయింట్ అనమాట. ఈ రోజున ఎవరైనా కానీ స్టూడెంట్స్ పెట్టుకుంటారు నేను ఇంత ప్యాకేజీ కొట్టాలని చెప్పేసి. బట్ ఎవరైతే ఈ ఇయర్ నుంచి వీళ్ళ కాలేజీలో జాయిన్ అవుతారో, అంటే వీళ్ళ యూనివర్సిటీలో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళందరికీ కూడా ఒక పదిహేను లక్షల ప్యాకేజ్ వచ్చే విధంగా, అది కూడా Average package అనమాట, ఆ విధంగా టార్గెట్ పెట్టుకుని ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ యూనివర్సిటీ అనేది డిసైడ్ అయిందనమాట. అండ్ ఇక్కడ అడ్మిషన్ అనేది కూడా కేవలం వన్ ఎయిటీ మెంబర్స్కి మాత్రమే ఇస్తున్నారు అనమాట. వేలకు వేల అడ్మిషన్స్ తీసుకోవట్లేదు, కేవలం వన్ ఎయిటీ మెంబర్సే. మరి ఇదేమైనా కొత్త కాలేజ్ అని అనుకోవచ్చు మీరు. ఇదైతే చాలా old college, twenty seven years academic experience ఉన్నటువంటి కాలేజ్ అనమాట. మరి ఇటువంటి కాలేజీలో ఫ్యాకల్టీ గురించి మనం ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే seventy five percent of the faculty P H D holders, మంచి మంచి యూనివర్సిటీలో పిహెచ్డీ చేసిన వాళ్ళు. అదేవిధంగా స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ వచ్చేసి మనకి ఎవరైతే మనకి సైంటిస్టులు ఉంటారో, సో ఆ సైంటిస్టుల జాబితాలో మొత్తం ఒక పంతొమ్మిది మంది ప్రొఫెసర్స్ ఈ యూనివర్సిటీ చూసిన ఉన్నారనమాట. అంటే అర్థమవుతుంది మీకు అంటే ఎంత మంచి యూనివర్సిటీ ఏందనేది. ఇవే కాకుండా మనకి ఇక్కడ ఫ్యాకల్టీ శాలరీస్ ఎలా ఉంటాయని కూడా నేను ఎంక్వైరీ చేసినట్లయితే ట్వంటీ ల్యాక్స్ నుంచి థర్టీ ల్యాక్స్ వరకు పర్ ఇయర్ ఫ్యాకల్టీ శాలరీస్ ఉంటుంది.
అండ్ ఇక్కడ ప్రీవియస్ స్టూడెంట్స్ ఎవరైతే ఇక్కడ చదివారో వాళ్ళ యొక్క ప్లేస్మెంట్ కూడా తీసుకున్నట్లయితే highest package fifty five lakhs వరకు వెళ్ళింది. Average package వచ్చేసి మనకి సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ వరకు ఉంది. అండ్ ఇక్కడ పెయిడ్ ఇంటర్న్షిప్ అయితే ఉంటుందో ఈ కాలేజ్ స్టూడెంట్స్కి నియర్లీ ఒక స్టూడెంట్ వచ్చేసి మనకి నైన్టీన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అనేది వాళ్ళకి రావడం అనేది జరిగిందనమాట. ముఖ్యంగా ఒక కాలేజీకి ఎవరయ్యా బ్యాక్ బోన్గా ఉండేది ఆ ఆ కాలేజీ యొక్క ఎవరైతే పూర్వ విద్యార్థులు అనమాట, అంటే ఆ కాలేజ్ యొక్క అలుమిని అని చెప్పుకోవచ్చు. సో దాదాపు నలభై నలభై ఆరు వేల మంది ప్రీవియస్ స్టూడెంట్స్ ఉన్నారు ఈ కాలేజీకి. వీరిలో ఆరు వేల మంది స్టూడెంట్స్ మొత్తం కూడా ఒక ఐదు వందల కంపెనీల్లో ఫిఫ్టీ త్రీ కంట్రీస్లో వర్క్ చేస్తారు అనమాట. అంటే ఇక్కడ ప్లేస్మెంట్ అనేది చూడండి, ఎందుకు అంత ధైర్యంగా వాళ్ళు మేము Average package ఫిఫ్టీన్ ల్యాక్స్ అని అంటున్నారంటే ఇంత స్ట్రాంగ్ అలుమిని ఉంది కాబట్టి. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి మనకి ఇప్పుడు మనకి ఏ అయితే కంపెనీస్ ఉన్నాయో సాఫ్ట్వేర్ కంపెనీస్, క్యాప్ జెమినీ, విప్రో, ఇవే కాకుండా ఇంకా చాలా కంపెనీస్ ఉన్నాయన్నమాట. లిస్ట్ పెద్దగా అవుతుందని ఇక్కడ చెప్పట్లేను. వీళ్ళు ఎక్స్పీరియన్స్ సెంటర్స్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశారు వీళ్ళ కాలేజీలో. అట్లా ఎక్స్పీరియన్స్ సెంటర్స్ ఈ సాఫ్ట్వేర్ కంపెనీస్ పెట్టడం అనేది మాత్రం నాకు తెలిసి ఈ యొక్క యూనివర్సిటీ. అదేవిధంగా ఇక్కడ మెయిన్ వచ్చేసి మనకి స్కాలర్షిప్ అనమాట. ఈ రోజున స్కాలర్షిప్ అనేది చాలా తక్కువ మంది స్టూడెంట్స్కి ఇస్తూ ఉంటాయి కాలేజెస్ కానీ యూనివర్సిటీస్ కానీ. కానీ వీళ్ళు మంచి స్టూడెంట్స్ ఎంతమంది వస్తే అంతమందికి స్కాలర్షిప్ ఇద్దామనే ఉద్దేశంతో నడుపుతున్నటువంటి యూనివర్సిటీ. అదేవిధంగా అయితే మన కాలేజ్ దునియా, కాలేజ్ దేకో, శిక్ష లాంటి వెబ్సైట్స్ ఉంటాయి అనమాట. ఈ కాలేజీ రేటింగ్ వచ్చేసి మనకి అవుట్ ఆఫ్ ఫైవ్ పాయింట్స్లో ఫోర్ పాయింట్ టూ రేటింగ్ ఉందన్నమాట. అంటే స్టూడెంట్స్ స్వయంగా స్వతహాగా వాళ్ళు ఇచ్చారనమాట గుడ్ ఫీడ్బ్యాక్, దాన్ని హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఫీడ్బ్యాక్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా నాక్ అనేది ఉంటుంది కదా మీకు, ఆ నాక్ స్కోర్ కూడా మనకి ఒక పాయింట్స్లో మనకి త్రీ పాయింట్ ఫోర్ సిక్స్ ఉందన్నమాట. అంటే ఇది హయ్యెస్ట్ పాయింట్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఏ ప్లస్ గ్రేడింగ్లో మనకి ఇక్కడ త్రీ పాయింట్ ఫోర్ సిక్స్ అనేది ఏ యూనివర్సిటీకి రాలేదు, ఈ యూనివర్సిటీకి వచ్చిందనమాట. దాంతోపాటు మనకి కాలేజ్ ఫీజు మరి ఎంత ఉంటుంది సార్ అన్నట్లయితే మ్యాక్సిమం కాలేజ్ ఫీజు ఇక్కడ టూ ల్యాక్స్ పర్ ఇయర్ ఉందన్నమాట. అంటే దాదాపు మన సెమిస్టర్కి ఒక లక్ష రూపాయలు చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ వీళ్ళు వచ్చేసి మనకి ఇంటర్మీడియట్లో మనం సాధించినటువంటి మార్కుల ఆధారంగా దాంతోపాటు జేఈ మెయిన్ అనమాట. అంటే కాలేజ్ ఫీజు రెండు లక్షలు అయితే మీ జేఈ మెయిన్ అనేది నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఎబో ఉన్నట్లయితే వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ అనేది మీకు మాఫీ చేస్తారు అనమాట. అంటే స్కాలర్షిప్ రూపంలో మీరు ఏం పే చేయాల్సిన అవసరం లేదు, ఒక ట్వంటీ థౌజండ్ పే చేస్తే చాలన్నమాట మీరు. అంటే అదండి, అంటే ninety five above J E E main score ఉన్నట్లయితే మీకు ఇంత అవకాశం ఇస్తారు అనమాట. ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య ఐఐటీస్ కూడా స్టూడెంట్స్ని ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ పెట్టుకుంటున్నారు అనమాట. ఇది చాలామందికి అవగాహన లేదు, బట్ ఈ కాలేజీ కూడా కొన్ని ఐఐటీస్తోని టైఅప్ పెట్టుకుంది స్టూడెంట్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్. అక్కడ సిక్స్ మంత్స్ అనేది మీరు అక్కడ ఉండి ఒక సెమిస్టర్ చదివి రావాలి. ఎవరైతే ఈ కాలేజ్ జాయిన్ అవుతారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఒక సెమిస్టర్ మాత్రం ఐఐటిలో చదవాల్సిందే, ఆ ఎక్స్పీరియన్స్ తీసుకోవాల్సిందే అనమాట. ఇది మరి ఇన్ని చెప్తున్నారు, ఈ కాలేజ్ ఏంటి సార్ మీరు అడగొచ్చు మీరు. ఈ కాలేజ్ వచ్చేసి మనకి జిఎల్ఏ యూనివర్సిటీ అనమాట. ఇది వచ్చేసి మనకి టూ క్యాంపస్ ఉన్నాయి, ఒకటి నోయిడాలో, ఇంకోటి మధురాలో అనమాట.
ఇక్కడ ఆఫర్ చేసినటువంటి కోర్సులు కంప్యూటర్ సైన్స్లో ఆల్ స్పెషలైజేషన్స్ ఉన్నాయి. నాకు చాలామంది గేమింగ్ టెక్నాలజీ గురించి అడిగారు. ఇక్కడ గేమింగ్ టెక్నాలజీ ఉంది. ఏఐలో కూడా మనకి అనలిటిక్స్ ఉందన్నమాట. అది కూడా ఇంటెల్తోని వీళ్ళు ఏదైతే ఎంఓయూ పెట్టుకున్నారు. అదే కాకుండా మనకి full stack development BTech C S E ఉంది. అదేవిధంగా బిజినెస్ ఇన్ఫర్మాటిక్స్ అనమాట. ప్రతీది కూడా కొన్ని కంపెనీస్తో వీళ్ళకి టైఅప్ ఉందన్నమాట. దాంతోపాటు కోర్ సిఎస్సి కూడా ఉంది. కోర్ సిఎస్సితో పాటు ఐఓటీ అండ్ రోబోటిక్స్ ఉంది. ఎలక్ట్రికల్ వెహికల్ అనమాట. ఎలక్ట్రికల్ వెహికల్ ఇవన్నీ కూడా మనకి కొత్త కొత్త టెక్నాలజీ కాబట్టి ఎలక్ట్రికల్ వెహికల్ సంబంధించిన కోర్సెస్ ఉన్నాయి. అండ్ డెవాప్స్ అనమాట, clouds and DevOps, okay, and core C S E, ఇట్లా అన్ని బ్రాంచెస్ అందిస్తున్నటువంటి యూనివర్సిటీ ఈ జిఎల్ఏ యూనివర్సిటీ. దీనికి సంబంధించి ఇంకా మీకు పూర్తి సమాచారం కావాలనుకున్నట్లయితే మీకు నెంబర్ అయితే ఇస్తున్నాను నేను. ఈ నెంబర్కి మీరు కాల్ చేసి మీకు ఉన్నటువంటి డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ కాలేజీ గురించి నేను తెలుసుకున్నప్పుడు నాకు తెలిసింది ఏంటంటే Saturday Sunday college working day అనమాట. ఎందుకు సాటర్డే సండే వర్కింగ్ డే నేను అడిగినప్పుడు ఎవరైతే కంపెనీలో వర్క్ చేస్తున్నటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి టెక్ లీడర్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి స్టూడెంట్స్కి రియల్ టైంలో ఎటువంటి ప్రాజెక్ట్స్ నడుస్తున్నాయి, ఏంటి, మీరు ఎటువంటి కోర్సెస్ నేర్చుకోవాలి ఏందనేది ఆ టూ డేస్ అనేది వీళ్ళకి ట్రైనింగ్ అండ్ మెంటర్షిప్ అనేది ఇస్తారనమాట. కాబట్టి ఎంత అది ఎంతో హెల్ప్ అవుతుంది అనమాట స్టూడెంట్స్కి ఆ విషయంలో. అండ్ హాలిడేస్ ఉండవా సార్ అంటే వీకెండ్లో కాకుండా మీకు మిడిల్ మిడిల్ ఆఫ్ the వీక్లో మీకు ఒక రోజు హాలిడే ఇస్తారు. బట్ సాటర్డే సండే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకి హాలిడే కాబట్టి వారి యొక్క సేవలు అనేది ఇక్కడ స్టూడెంట్స్ కోసం ఉపయోగిస్తున్నారు అనమాట. కాబట్టి స్టిల్ మీరు ఎవరైనా ఒక మంచి యూనివర్సిటీ గురించి వెతుకుతున్నట్లయితే యూపీ అనుకోకండి. ఈరోజు యూపీ యొక్క జీడిపి చూసినా కానీ, యూపీ యొక్క స్టేట్ డెవలప్మెంట్ చూసినా కానీ మీకు మనం అన్ని స్టేట్స్ కంటే ముందుందనమాట. అక్కడ ఉన్నటువంటి సీఎం వల్ల ఎటువంటి ఇబ్బంది అయితే మీకు ఉండదు. మీరు ఆ హెల్ప్ లైన్ నెంబర్ కూడా సారు తెలుగువారే, నేను కూడా మాట్లాడాను. మన స్టూడెంట్స్కి మంచి గైడ్ చేయండి సార్ అని చెప్పాను అనమాట. ఖచ్చితంగా మీకు హెల్ప్ అవుతుంది. ఎవరైతే మీకు మంచి జేఈ స్కోర్ ఉండి తక్కువ ఫీజులో ప్లేస్మెంట్ అసిస్టెన్స్ అండ్ అష్యూరెన్స్ రెండు ఇస్తున్నటువంటి కాలేజ్ కాబట్టి, యూనివర్సిటీ కాబట్టి ఖచ్చితంగా దీని గురించి మీరు ఆలోచిస్తారని కోరుకుంటూ ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.